Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో స్టాండర్డ్ జీకేకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అంశం, A P high court examinations in future ముందు జరగబోయే డిఎస్సి ఎగ్జామినేషన్స్ ఏపీలో, అలాగే భవిష్యత్తులో జరగబోయే రైల్వేస్, ఎస్ఎస్సి అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఆ అంశంలోకి వెళ్లే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. ఓకే, ఈ వీడియోలో మనం గిరిజన నృత్యాలు అనేటువంటివి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి ప్రముఖ నృత్యాలని మనం ఒక్కసారి చూద్దాం. అందులో భాగంగా ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజనులు చేసే ప్రముఖ నృత్యము థింసా అనేటువంటి నృత్యాన్ని చేస్తారు. ఈ థింసా నృత్యాన్ని ఫోర్జా గిరిజన తెగలు ఎక్కువగా చేయడం, మహిళలు ఎక్కువగా ఈ థింసా నృత్యాన్ని ప్రదర్శిస్తారు. థింసా అంటే అర్థం ఏమిటి అంటే సౌండ్ ఆఫ్ ఫుట్ స్టెప్స్ అని అర్థం. సౌండ్ ఆఫ్ ఫుట్ స్టెప్స్ అంటారు దీన్ని. అంటే అడుగుల శబ్దము అని రావచ్చు, కాలి అడుగుల శబ్దము అని అర్థం వచ్చేలా ఈ థింసాని ఆంధ్రప్రదేశ్లో గిరిజనులు ప్రదర్శిస్తారు. ఈ థింసాలో ప్రదర్శించినప్పుడు డప్పు, అలాగే తుడుము, అలాగే మోరి అండ్ కిరిడి అనేటువంటి వాయిద్యాలని ఉపయోగిస్తారు. అలాగే దీని తర్వాత గుజరాత్ అనే రాష్ట్రంలో దంగి అనేటువంటి గిరిజన నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సార్హుల్, కక్సర్, మురియా అండ్ పంతి అనేటువంటి నృత్యాలని గిరిజనులు ప్రదర్శిస్తారు. అలాగే రాజస్థాన్ రాష్ట్రంలోని గిరిజనులు భవాయ్ అనే నృత్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే జార్ఖండ్ రాష్ట్రంలోని గిరిజనులు ఖాడియా అనేటువంటి నృత్యాన్ని ప్రదర్శిస్తారు. జమ్మూ కాశ్మీర్లో దుమ్హాల్ అనేటువంటి గిరిజన నృత్యాన్ని ప్రదర్శిస్తారు. మధ్యప్రదేశ్లో అహిరాయి, భాగోరియా, పార్ధౌని అండ్ సూవా అనే గిరిజన నృత్యాలని ప్రదర్శిస్తారు. కొంకణ్ ప్రాంతం అంటే మహారాష్ట్ర, గోవా, అలాగే డామన్ ప్రాంతాలని మనం కొంకణ్ ప్రాంతం అంటారు. ఆ కొంకణ్ ప్రాంతంలో గిరిజనులు తరఫా అనేటువంటి నృత్యాన్ని ప్రదర్శిస్తారు. అలాగే బుందేల్ఖండ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఎక్కువ ప్రాంతం మధ్యప్రదేశ్ నుంచి ఉన్న ప్రాంతం బుందేల్ఖండ్. ఆ బుందేల్ఖండ్లో ఉన్నటువంటి వారు కొలిహా అనేటువంటి నృత్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. అయితే మనకి చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. దీంతో పాటుగా మనకి కొన్ని ఉత్సవాలని నిర్వహిస్తారు. ఆ ఉత్సవాలని కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఆ ఉత్సవాల్లో ఒకటి తాన్సేన్ ఉత్సవం అని పిలుస్తారు. దాన్ని చాలా చాలా ఇంపార్టెంట్గా మనం చదువుకోవాలి. ఫస్ట్ ఉత్సవాలు, ఉత్సవాలు కావచ్చు, అందులో పండుగలు ఉండొచ్చు. ఆ పండుగల్ని, ఉత్సవాల్ని ఇప్పుడు మనం చూద్దాం. ఉత్సవాలు దీన్ని విడివిడిగా చేసే బదులు ఒకే వీడియోలో చేసేస్తే అవి ఎక్కడ జరుగుతాయి అనేది చూద్దాం మనం. ఒకటి తాన్సేన్ ఉత్సవం అంటారు. ఒకటో ఉత్సవం పేరు తాన్సేన్ ఉత్సవం. ఈ తాన్సేన్ ఉత్సవం అనేది మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జరుగుతుంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జరుగుతుంది. అలాగే రెండవది కాళిదాస్ ఉత్సవం అని అంటారు. రెండవది కాళిదాస్ ఉత్సవం. ఈ కాళిదాస్ ఉత్సవము ఉజ్జయినిలో జరుగుతుంది. ఉజ్జయిని. ఆ ఉజ్జయిని ఎక్కడ ఉంది అంటే అది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. నెక్స్ట్ మూడవది హంపి డ్యాన్స్ ఉత్సవం. హంపి డ్యాన్స్ ఉత్సవం ఈ పేరులోనే ఉంది కాబట్టి హంపి కర్ణాటకలో నిర్వహిస్తారు ఈ ఉత్సవాన్ని. అలాగే మా మల్లాపురం ఉత్సవం అంటారు. మా మల్లాపురం ఉత్సవం. ఈ మా మల్లాపురం ఉత్సవం అన్నటువంటి దీంట్లోనే పేరుంది. మా మల్లాపురాన్ని ఇప్పుడు మనం మహాబలిపురం అని పిలుస్తున్నారు. ఇది ఎక్కడుందంటే తమిళనాడు రాష్ట్రంలో. అలాగే నిషాగంధి ఉత్సవం, ఇది చాలా ఇంపార్టెంట్, పేరులో కనబడదు, ఊరు పేరు నిషాగంధి ఉత్సవం. ఈ నిషాగంధి ఉత్సవాన్ని త్రివేంద్రం లేదా తిరువనంతపురం అంటారు, కేరళ రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే నాట్యాంజలి ఉత్సవం, నాట్యాంజలి ఉత్సవం. ఈ నాట్యాంజలి ఉత్సవము చిదంబరం తమిళనాడులో నిర్వహిస్తారు.
అలాగే మరికొన్ని పండగలని ఒక్కసారి మనం చూస్తే, ఒకటో పండగ, ఇవి ఉత్సవాలు. ఇప్పుడు పండగలు సింపుల్ సింపుల్గా పండగలను చూసుకుంటే హార్న్ బిల్ అనేటువంటి ఒక పండగ నాగాలాండ్ అనే రాష్ట్రంలో ప్రతి సంవత్సరము నిర్వహిస్తారు. ఇది పోస్ట్ హార్వెస్ట్ ఫెస్టివల్ అంటారు. పంటలు పండిన తర్వాత చేసుకుంటారు. అలాగే ఓనం పండగ అన్నారు అనుకోండి, కేరళ అనేటువంటి రాష్ట్రం. అలాగే బనీ ఉత్సవం అంటారు. బనీ బనీ ఉత్సవం దీన్నే కర్రల సమరము అని కూడా పిలుస్తారు. దసరా సమయంలో చేస్తారు. ఇది దేవరగట్టు, కర్నూలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో దీన్ని పాటిస్తారు. అలాగే మనకి జల్లికట్టు అనేటువంటి ఒక పండగను జరుపుతారు. అది తమిళనాడు రాష్ట్రంలో పాటించడం జరుగుతుంది. అలాగే కంబల అనేటువంటిది ఇంకొక ఉత్సవం ఉంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో పాటించడం జరుగుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో మనకి బాగా ఉపయోగపడేటువంటి అంశాలు. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.